ఇటీవల ఒక అవధాని గారు, ఆయన సహస్రావధానాలు కూడా చేసినటువంటి వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఆయన మాట్లాడుతూ ఇంగ్లీష్ భాషను గురించి ఆయన ఒక మాట చెప్పాడు. ఇంగ్లీష్ భాషలో మామయ్యని అంకుల్ అంటారు, మేనమామని అంకుల్ అంటారు, బాబాయిని అంకుల్ అంటారు. అసలు అది ఎట్లా జరుగుతుంది అంటే, వాళ్ళకి భాషకి 26 అక్షరాలే ఉన్నాయి కాబట్టి భాషకి వేరే పదాలు ఎత్తుక్కోవటం అనేటువంటిది వాళ్ళకి లేక, పదాలు లేక వాళ్ళు ఆ రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పని కొంచెం ఎగతాళిగా మాట్లాడు. ఇదే విషయాన్ని పోసాని కృష్ణమురళి గారు కూడా ఒక సినిమాలో పెట్టాడు, ఇదే విషయాన్ని పెట్టాడు. ఆయన చెప్పిన సారాంశం కూడా ఇదే. అయితే ఏదైనా ఒక భాషని గురించి మనం మాట్లాడేటప్పుడు ఆ భాషకి, ఆ భాష వెనుకున్న సంస్కృతికి వాటికి ముడిపెట్టి చూడకపోతే మనకు తెలియదు. మనం ఇతర భాషలు చాలా నేర్చుకుంటాం, కానీ మన మాతృభాష కాకుండా మనం నేర్చుకునేటువంటి ప్రతి భాష మన అవసరం గడుపుకోవడానికి నేర్చుకునేదే తప్ప వాళ్ళ సాంస్కృతిక జీవనం లోతులకి వెళ్ళి మనం చూసే అవకాశం మనకు లభించింది. ఏ భాషను గురించి అయినా మనం వ్యాఖ్యానించాలి అంటే ఖచ్చితంగా వాళ్ళ సాంస్కృతిక జీవనం యొక్క లోతులకి వెళితే గానీ మనకు తెలియదు. ఇప్పుడు వీళ్ళు చెప్పినటువంటి విషయాన్ని కూడా అదే కోవకు సంబంధించింది. దీన్ని మనం పరిశీలిద్దాం. ఒక భార్య భర్త ఇద్దరు కూడా మన ఇండియాలో ఉంటే మనం ఆ అమ్మాయి భర్త తండ్రిని తల్లిని అత్త మామ అని చెప్పని పిలుస్తారు. అలాగే అబ్బాయి కూడా ఈ అమ్మాయి యొక్క తల్లిదండ్రిని అత్త మామ అని చెప్పని పిలుస్తారు. కానీ వాళ్ళు ఎలా పిలుస్తారు? వాళ్ళు అత్త మామల్ని father in law, mother in law అని చెప్పని అంటారు. ఎందుకు అలా అంటారు? ఇది ప్రశ్న. ఎందుకు అలా అంటారు అంటే, తనని కన్నటువంటి తల్లి తండ్రి వీళ్ళు బయలాజికల్ పేరెంట్స్. వీళ్ళు బయలాజికల్ పేరెంట్స్ కాబట్టి వాళ్ళని తల్లి తండ్రి, ఫాదర్ మదర్ అని చెప్పని వాళ్ళు చెప్తారు. కానీ ఎదుటి వాళ్ళకి తన భార్య లేక భర్త తను కట్టుకున్నటువంటి వాళ్ళ యొక్క తల్లిదండ్రిని గురించి చెప్పేటప్పుడు father in law, mother in law అంటారు. అంటే ఫాదర్ మదర్ ఈ రెండు స్థానాల్ని తల్లి తండ్రి, తన తల్లి తండ్రి ఎలాగో ఆ అమ్మాయి తల్లిదండ్రిని కూడా అలాగే తల్లి తండ్రిగా గౌరవించేటువంటి సంస్కృతి వాళ్ళకు. కాకపోతే ఇన్లా అన్నటువంటిది బయలాజికల్ పేరెంట్స్ కాబట్టి కాదు, కాబట్టి వాళ్ళు వివాహ సంబంధం ద్వారా వచ్చినటువంటి వాళ్ళు కాబట్టి ఇన్లా అనేటువంటిది వాళ్ళకి యాడ్ అవుతుంది. కానీ ఆ గౌరవం అనేటువంటిది వాళ్ళు చూపించేటప్పుడు ఫాదర్ మదర్ అనేటువంటి దాన్ని అదేవిధంగా తన తల్లి యొక్క తోడబుట్టినటువంటి వాడిని మన దేశంలో అయితే తల్లి యొక్క తోడబుట్టినటువంటి వాడిని మనం ఏమంటాం? మేనమామ అంటాం. అలాగే తండ్రి యొక్క తోడబుట్టినటువంటి వాడిని బాబాయ్ అని చెప్పని పిలుస్తాం. కానీ వాళ్ళు ఏం చెప్తారు? ఇద్దరిని అంకుల్ అనే అంటారు. మేనమామని అంకుల్ అని అంటారు, బాబాయిని అంకుల్ అని అంటారు. కారణం ఏంటి అంటే, తన తండ్రి సోదరుడు ఎలాగైతే పిలిచారో తన తల్లి సోదరుణ్ణి కూడా అలా అదే విధంగా వాళ్ళు గౌరవిస్తారు. అందుకనే వాళ్ళిద్దరినీ కూడా అంకుల్ అని పిలవటం అనేటువంటి దాంట్లో ఉన్నటువంటి సూత్రం అది. అందువల్ల మనం వాళ్ళేదో అంకులని పిలిచారు అని మన దేశంలో ఉన్నటువంటి వరుసల ప్రకారం, మన దేశంలో మనకున్నటువంటి భావజాలం ప్రకారం వాళ్ళని కొలవాలి అనుకోవటం అనేది తప్పు. మరి మన దేశంలో మనం అత్తామామ అంటాం, మేనమామనేమో తల్లి తోడబుట్టిన వాడిని మేనమామ అంటాం, తండ్రి తోడబుట్టినటువంటి వాడిని బాబాయి లేకపోతే పెదనాన్న అనేది పిలుస్తాం. కానీ వీళ్ళిద్దరికి ఆ వ్యత్యాసం అనేది మనం చూపిస్తున్నాం. కానీ ఒక వ్యక్తి వచ్చే తల్లిదండ్రుల నుంచి కాబట్టి తనకు తల్లి ఎంత గౌరవమో తండ్రి కూడా అంతే గౌరవం. కానీ మన దేశంలో అది లేదు. కానీ వాళ్ళ దేశంలో వాళ్ళకి అది ఉంది కాబట్టి ఇద్దరిని కూడా సమానంగా గౌరవించేటువంటి పద్ధతి, వాళ్ళ తోడబుట్టినటువంటి వాళ్ళని కూడా సమానంగా గౌరవించేటువంటి పద్ధతి ఆ దేశంలో ఉంది. అందువల్ల ఏ భాషని కూడా మనం కించపరచడం అనేటువంటిది తప్పు. మనం మన అవసరాల కోసం భాష నేర్చుకొని మనకంతా తెలిసిపోయినట్టు వాళ్ళ భాషల గురించి వ్యాఖ్యానం చేయటం అంటే అది చాలా తప్పు. వాళ్ళ సంస్కృతి ఏంటి, వాళ్ళకి ఏముంది, మన సంస్కృతిని కూడా మన సంస్కృతితో కొలవడం అనేటువంటి తప్పు. వాళ్ళు మన సంస్కృతిలో మనకు కొన్ని భావజాలాలు ఉన్నాయి, వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పినటువంటి విషయంలోనే మనకు వచ్చేటప్పటికి పితృస్వామిక భావజాలం మనకు బాగా కనపడదు, వాళ్ళకి సమభావజాలం కనపడుతుంది. మరి భావజాలాల్లో కూడా తేడా అనేటువంటిది కూడా ఉంటుంది. అందుకని వాళ్ళ సాంస్కృతిక జీవనంలోకి వెళ్లకుండా ఏ భాషనైనా ఎగతాళి చేయటం అది చాలా తప్పుడు పద్ధతి అనేటువంటిది మనం గుర్తుంచుకోవాలి.